మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ హనుమన్న స్వరూప నరేందర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి మండల పరిధిలోని అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. గ్రామాలలో నెలకొన్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. త్రాగునీటి సమస్య రాకుండా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని తెలిపారు. త్రాగునీటిని వృధా చేయవద్దని, వేసవి కాలంలో నీటి ఎద్దడి రాకుండా ప్రజలు సహకరించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీ పథకాలలో 5 పథకాలను ఇప్పటికే అమలు చేశామని, వాటిని క్షేత్రస్థాయిలో ప్రజలకు చేర్చే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు పనిచేయాలని సూచించారు. ప్రజాపాలనలోని తీసుకున్న దరఖాస్తుల ప్రకారం ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తున్నామని ఆమె అన్నారు. గ్రామాల్లో విద్యుత్ సమస్యలు, త్రాగునీటి సమస్యలు లేకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు.
రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా ఎమ్మటే స్పందించి సెంటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సీజన్ నుంచి అక్కడ కూడా సెంటర్ రన్నింగ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పటి
శివకుమార్ అన్న, ఏమేమంటున్నామంటే ప్రతి ఒక్కసారి మీటింగ్కు ఆర్టీసీ నుంచి వస్తున్నారు. మేము రిక్వెస్ట్ చేసి అడ్జస్ట్మెంట్ ఈ రకంగా చేయండి.
సార్, సార్, ఒకటి సార్, ఒకటి, ఒక నిమిషం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఫ్రీ బస్సులు ఇచ్చింది. ఫ్రీగా లేడీస్కి అందరికీ కూడా ఫ్రీ బస్సు పెట్టింది. కానీ మాకు బస్ సౌకర్యాలు లేవు సార్ వెల్దుర్తిలో. నేను ఇప్పుడైతే సార్ ఇంకొకటి, ఒక నిమిషం సార్.
అయితే బస్సులు వేసి, ఆడవాళ్ళందరూ ఎక్కితే జనం అవేర్నెస్ వస్తుంది.
సార్, సార్, ఒక నిమిషం. సార్, ఒకటి. ఇప్పుడు
16,665 ప్లాంట్ మొక్కలకు సాయిల్ వర్క్ చేయించినాము. దామరంచ సెక్షన్లో ఏడు మీటింగ్ చేయించినాము. దామరంచ సెక్షన్లో 67 హెక్టార్ల ఎస్ఎంఎం ప్లాంటేషన్లో సాయిల్ వర్క్ చేయించింది. ప్రజెంట్ ఇప్పుడైతే వర్క్ ప్రజెంట్. మేడం, చిన్న రిక్వెస్ట్ మేడం. అంటే డంపింగ్ యార్డ్ ఉండగా కూడా చెత్త ఫారెస్ట్ చేస్తుంది మేడం కొన్ని విలేజ్లలో. ఎంత చెప్పినా కానీ వాళ్ళు అట్లనే చేస్తున్నారు మేడం. రెండు మూడు సార్లు నేను అక్కడ విలేజ్లోకి వెళ్ళి కూడా చెప్పినాము.
గ్రామ పంచాయతీ చెత్త వేయకుండా మీరు వర్మి కంపోస్ట్ ఉంటే అది తీసుకొచ్చి అందులో మనం లగేజ్
అంటే అది అంటుకుందంటే, ఫైర్ అయిందంటే కంట్రోల్ కావట్లేదు.
అయితే ఇబ్బంది అవుతుంది. ఏ విలేజ్ అది? ఏ విలేజ్?
జలాల్పూర్ సార్, మేము పోయినసారి కూడా చెప్పినాము జలాల్పూర్లో.
జలాల్పూర్ స్పెషల్ ఆఫీసర్ ఉందా అండి ఈడ? జలాల్పూర్ లేదమ్మా?
జలాల్పూర్ సార్ పోయినసారి కూడా చెప్పినా సార్, కానీ వాళ్ళు అట్లనే చేస్తారు.
ఓలే నువ్వేనా?
వస్తున్నాయి చెప్తున్నా.
గవర్నమెంట్ పెట్టింది సార్, గవర్నమెంట్ ఫ్రీ బస్ పెట్టింది, మాకు అవకాశం లేదని అందరూ బాధపడుతున్నారు అని చెప్పు.
ఇప్పుడు ఒకటే మీకు ఇప్పుడు ఈ ఇక్కడ ఈ రోడ్డు కూడా మంచిగా అయింది. ఇప్పుడు మట్టి గిట్టి పోసిర్రు, మంచిగా అయింది. ఏది మన పాంబండ రూట్లో ఈ మా షర్రపల్లి పాంబండ వయా బాలనగర్ అక్కడ సైడ్ అది బాగా అయింది రోడ్. అది కూడా ఇప్పుడు కూరగాయలకు కానీ పాలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా మంచి ఫెసిలిటీస్ ఉంటుంది. అది కంపల్సరీ చేయాలి సార్. అదొకటి, ఈ తూప్రాన్ది ఒకటి, తూప్రాన్ 24 ఎప్పుడు నడుస్తూనే ఉండాలి సార్. ఇక్కడ కూడా
నువ్వు మళ్ళీ మీటింగ్ వస్తావా?
రారు.
నడుస్తలే అందామా? నడుస్తుంది ఆర్టీసీ అందామా, నడుస్తలేదు అందామా?
నడుస్తలేదని ఇక మనకు.
ఆర్టీసీ కరెక్టే నడుస్తుందా నడుస్తలేదా అందామా?
ఏ బరాబర్ నడుస్తుంది.
నడుస్తుందా? లే బస్ మంచిగా ఉందా?
కాకపోతే ఎదురు.
శెట్టిపల్లి కళని కానీ ఇంకా కొన్ని విలేజ్లు చూస్తుంటే పెంచిన వాళ్ళకి ఆ కళ్ళకు రక్తం వస్తుంది, నీళ్లు కూడా కాదు. మరి అంత ఘోరంగా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇవన్నీ ఎండాకాలము అదే అయితే ఎండాకాలం ఇప్పుడు అసలు పెంచిన ఉద్దేశం ఎందుకండి? ఎవరికైనా నీడ కోసము, తర్వాత మనకు ఆక్సిజన్ కోసం అని అన్నారు. మేము జలాల్పూర్ కూడా అసలు ఎంత వాటిని చూస్తేనే వాటిని ఇట్లా మనం రోడ్ నుంచి పోతుంటే ఇరువైపులా ఎర్రని పూలతో ఎండాకాలమైనా కానీ మనకు అంత చక్కగా కనపడుతుండే.
జలాల్పూర్ దగ్గర అయితే భయంకరంగా కొట్టేసింది, భయంకరంగా కొట్టేసారు చెట్టు. కొమ్మలు కొట్టేస్తే వెళ్ళిపోయేది, సగం సగం నరికేసింది. చెప్తున్నా సార్, కొమ్మలే కొట్టమని చెప్తున్నా సార్ నేను.
వర్షాకాలం మంచిది, గ్రీన్ కలర్ మీరు కానుగ కానీ అవన్నీ ఎంత మంచి గ్రీన్ కలర్.
అంటే వాళ్ళకి మళ్ళీ సెకండ్ టైం పని పడుతుంది, ఫస్ట్ టైం లేదు మేడం, కొమ్మలను నడిపిస్తున్నాము.
మరి మీరు పెంచుతారా చెప్పండి? మీరు పెంచుతారా? ఇప్పుడు కట్ చేస్తున్నారు అంతగానో.
ఎక్కడ ఉంటే నేను చెప్తాను.
సరే వైర్ల వరకు ఉంది అంటే కట్ చేస్తున్నారంటే అది ఎవరైనా ఒప్పుకుంటారు.
కొమ్మలు నరికేస్తే అది వేరే సార్, మొత్తం చెట్టు చెట్టు నరికేస్తారు సార్.
నిర్దాక్షిణ్యం సార్, మొదలుకు కట్ చేస్తున్నారు. అరే మీ డిపార్ట్మెంట్ చెప్పండి. నేను ఇది నిజంగా ఆవేదనతో చెప్తున్నా. నేను ఇక్కడని కాదు, నేను ఇవాళ రిటైర్మెంట్ అవుతున్నా కావచ్చు, బట్ నాకు వేరే దగ్గర కూడా నిజాంపేట అక్కడ కూడా అదే పరిస్థితి. అరే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది చెప్పుడు లేదు, ఏం లేదు. ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్, మేము ఏదైనా కొడుతున్నాం అని ఎంపీఓ గారు కానీ ఇక్కడ ఆఫీసుకి కానీ చేసిన తర్వాత అక్కడ సెక్రటరీ గారు ఉంటారు. నిజంగానే వైర్లకు ఇబ్బంది అయితే అది కూడా వాస్తవమే, ప్రాబ్లం అవుతుంది. కానీ మొత్తానికి మొదలు కొట్టడానికి అయితే ఇది అన్యాయం. మరి దానికి మీకే ఫైన్ వేయాల్సి వస్తుంది డిపార్ట్మెంట్.
చెప్తా సార్ నేను మా
మీరు అందరు కూడా స్ట్రిక్ట్గా చెప్పండి.
Okay sir.
Saipet గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్ డిఎల్పి తూప్రాన్. మన జనరల్గా ఇంతకుముందు మనం అన్ని డిపార్ట్మెంట్స్ డిస్కస్ చేసాం. ప్రత్యేకంగా మనం ఎంపీడీఓ గారు చెప్పినట్టుగా నీటి సరఫరా, ఇప్పుడు వేసవికాలం వస్తుంది కాబట్టి నీళ్ళ సమస్య తీవ్రంగా ఉంటుంది. కాబట్టి దాన్ని పొదుపుగా వాడుకోవడం అనేది మన అందరి బాధ్యత. వీలైనంత మట్టుకు ఈ సింగిల్ ఫేస్ మోటార్స్ ఒక బిందె కోసం 10 బిందెలు వేస్ట్ చేయడం కానీ, లేకుంటే అలాగే ఆన్ చేసి వెళ్ళిపోవడం కానీ, అంటే మనం చూస్తుంటాం జనరల్గా చూసి దాన్ని వదిలిపెట్టేస్తాం. కాబట్టి మన ప్రతి ఒక్కరి బాధ్యత నీళ్ళని కాపాడడం కానీ, నీళ్ళు కొంటున్నాం, ముందు పెట్రోల్ కొన్నట్టుగా నీళ్ళు కొంటున్నాం అంటే ఆ స్థాయిలో మనకు కొరత రాను అంటే మన వచ్చే తరాలకు మనము ఈ సహజ వనరులు అనేటివి మనము దూరం చేసే ప్రయత్నం చేస్తాం.
భోజనం ఫోన్ చేయి, ఫోన్ చేయండి, భోజనానికి ఫోన్ చేయండి.
కాబట్టి వీలైనంత మటుకు అవసరం ఉంటేనే వాడుకోవడం, అది ఏదో ప్రభుత్వం ఇస్తుంది మనం తీసుకోవడం కాకుండా అది మనది, ఆ సంపద మనది, ఆ సహజ సంపదలన్నీ ప్రతి ఒక్కరికి చెందినాయని చెప్పి మనం భావించి ఖచ్చితంగా ఆ నీటి యొక్క పొదుపును వాడుకోవాలి. ఈ వాటర్ అంటే ఇప్పుడు ఇంతకుముందు మన ఈనాడు సార్ మన మాట్లాడేది ఏంటంటే ఈ పల్లె ప్రకృతి వనాల్లో నీళ్లు లేవట్లేదు, చెట్లు చనిపోతున్నాయి, ప్రకృతి వనం మెయింటెనెన్స్ కరెక్ట్ లేదని చెప్పి అన్నారు. అయితే ఏంటంటే ఈ అంటే జనరల్గా మొక్కలు పెట్టినప్పుడు ఏంటంటే ఒక 2 years maintenance ఉంటుంది. 2 years వరకు దాన్ని అంటే ఒక మొక్క పెరిగే వరకు ఒక డబ్బులు అంతవరకు ఉపాధి హామీలో వస్తాయి. తర్వాత తర్వాత మనం అంటే మన గ్రామ పంచాయతీ తరఫున చేయాలి. చిన్న చిన్న గ్రామ పంచాయతీలు ఉంటే కొంచెము డీజిల్ కానీ అటువంటి వాటికి డబ్బుల కొరత ఉంటుంది. కాబట్టి వీలైనంత మటుకు ప్రయత్నం చేస్తున్నాం. మన పంచాయతీ సెక్రటరీలు కానీ మన గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ కూడా అంటే ఈ మధ్య వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళ వేరే వాళ్ళు వచ్చినప్పుడు చాలా మటుకు ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు అంటే లైన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్సే ఉంటారు కాబట్టి వాళ్ళకు సమస్య మీద అవగాహన ఉంటుంది. ఇంకా వేరే వెటర్నరీ కానీ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు బిజీ ఉంటారు. అయినా కూడా వాళ్ళు పర్సూ చేస్తున్నారు. పంచాయతీ సెక్రటరీ ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం నడుస్తుంది, ఎన్ని కేఎల్డి వాటర్ వస్తున్నాయి, మిషన్ భగీరథ వాటర్ ఎంత వస్తుంది, మన అంటే పొద్దున ట్యాంక్ నిండుతుందా, సాయంత్రం ట్యాంక్ నిండుతుందా, మళ్ళీ నెక్స్ట్ ఆల్టర్నేట్ సోర్సెస్ ఏంటి, ప్రైవేట్ బోర్స్ హైర్ చేస్తున్నామా, ఇట్లా రకరకాలుగా అంటే మనం option A, option B, option C ఇట్లా ఆ రకంగా అన్నీ అంటే వాటర్ సప్లై విషయంలో అన్ని రకాలుగా మనం ఎక్సర్సైజ్ చేసి మన ప్రజలకు వీలైనంత మటుకు అసౌకర్యం కలగకుండా చూసేందుకు అందరం ప్రయత్నం చేస్తున్నాం. అంటే మన అందరి సహకారం, మన ప్రజాప్రతినిధుల సహకారం కానీ, ప్రెస్ మిత్రుల సహకారం కానీ, ఈ మా ఉద్యోగస్తుల సహకారం కానీ అందరి టీం వర్క్గా పనిచేసి 100% మన ప్రజలకు సహకారం ప్రజల యొక్క.
అధికారులకు, ప్రెస్ సోదరులకు అందరికీ ధన్యవాదాలు. మనము ఏంటంటే ఈ సమావేశం ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ సమావేశం ఆఖరని ఇంతకుముందు సోదరి మన స్వరూప గారు గుర్తు చేసిండ్రు. అయినప్పటికీ కూడా మళ్ళీ అవకాశం ఉంటే మళ్ళా ప్రజాప్రతినిధులుగా వస్తామని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎందుకంటే మన ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ఉంటుంది. అవకాశాలు ఉన్నా లేకున్నా ప్రజలతో సంబంధాలు పెంచుకొని మంచి పనుల కోసం మన ప్రజలతో కలుపుకొని ఎల్లప్పుడూ మన మండల అభివృద్ధి కోసము, గ్రామాభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పేసి ఇసుంటి మన మంచి కలయికతోని ఇన్ని రోజులు మనం కాలం గడిపినందుకు పేరు పేరున అందరి అధికారులకు అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మెంబరు మండల స్థాయి ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రజలలోకి విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. తను ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలలో ఒక్కొక్కటిగా గ్యారంటీలు అన్నీ కూడా ప్రజలకు అందే విధంగా దాన్ని ఎంతో కృషి చేస్తున్నారు. మొదటగా మహిళలకు ప్రత్యేకంగా ఉచిత బస్సులలో ప్రయాణం చేయడం మరియు అందరికీ కూడా 200 యూనిట్ల వరకు అందించడం, ప్రజాపాలనలో ఏ దరఖాస్తులు పెట్టుకొని ఏ అర్హతలు పొందవలసిన వారికి ఆ అర్హతలు అందించే విధంగా ప్రజాపాలన దరఖాస్తులలో అందే ప్రతి ఒక్క అర్హత కూడా అందరికీ అందే విధంగా తాను కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా అధికారులందరూ కూడా గౌరవ సర్పంచులు గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో లేరు కాబట్టి, ప్రత్యేక హోదాలో అధికారులే వెళ్ళారు కాబట్టి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా కానీ మీరందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను తీర్చాలి. వాళ్ళకు అందే అర్హతలను కూడా మీరు దగ్గరుండి తీర్చగలరని కోరుకుంటూ మీ అర్హతలను వాళ్ళకు, మీ సమయాన్ని వాళ్ళకు ప్రజలకు అందే విధంగా కేటాయించాలని, గ్రామాల్లో అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే సమావేశాన్ని ప్రారంభిస్తాను. మన్నించి సర్వసభ్య సమావేశానికి ఇచ్చేసినటువంటి గారు, ఎంపీడీఓ గారు, వివిధ శాఖల అధికారులు, గౌరవ ఎంపీటీసీలు మరియు స్పెషల్ ఆఫీసర్లు, పత్రికా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సర్వసభ్య సమావేశం మా పీరియడ్లో ఇదే చివరి సమావేశం అని నేను భావిస్తున్నా. నాకు ప్రతి సమావేశానికి కానీ ప్రతి కార్యక్రమానికి కానీ వెన్నంటి ఉండి సహాయ సహకారాలు అందించినటువంటి మా గౌరవ ఎంపీటీసీలకు మరియు వివిధ శాఖల అధికారులకు, పత్రికా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే లాస్ట్ సమావేశం కాబట్టి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ అందరూ ఇదే విధంగా కలిసి మెలిసి సహాయ సహకారాలతోని మండలాభివృద్ధి కానీ గ్రామాభివృద్ధి కానీ చేసుకోవాలని అధికారులకు కానీ ఎంపీ గౌరవ ప్రజాప్రతినిధులకు కానీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.